కొద్దిసేపటి క్రితం జూనియర్ ఎన్టీఆర్ హాస్పిటల్లో చేరిన విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతగానో వైరల్ అవుతుంది. దేవర షూటింగ్కి వెళ్ళగా దారి మధ్యలో జూనియర్ ఎన్టీఆర్కి కార్ కాస్త స్పీడ్లో ఉండగా డివైడర్కు అదుపు తప్పి తగిలినట్టుగా అయితే సమాచారం వినిపిస్తుంది. అంతేకాదు, పెద్దగా ప్రమాదం ఏమీ లేదని చెప్పవచ్చు. ఈ విషయం తెలుసుకున్న పలువురు సెలబ్రిటీలు కూడా సైతం హుటాహుటిన హాస్పిటల్కి చేరుకుంటున్నారు. అందులో వై యస్ షర్మిల కూడా జూనియర్ ఎన్టీఆర్కు వీరాభిమాని అట. జూనియర్ ఎన్టీఆర్ని చూడటానికి హుటాహుటిన హెచ్వైడిలో ఏఐజీ హాస్పిటల్కి వెళ్ళినట్టుగా అయితే వార్తలు వినిపిస్తున్నాయి. ఇక ఇది ఇలా ఉండగా రెండు వేల ఇరవై నాలుగులో రానున్న ప్రతిష్టాత్మక చిత్రాలలో ఒకటి దేవర. ఈ చిత్రాన్ని కొరటాల శివ డైరెక్ట్ చేస్తున్నారు. యంగ్ టైగర్ ఎన్టీఆర్ హీరోగా నటిస్తున్న ఈ మూవీని రెండు పార్ట్లుగా తెరకెక్కిస్తున్నారు. తాజాగా దేవర ఫస్ట్ లుక్ విడుదల చేసి టీజర్ డేట్ను కూడా ప్రకటించారు. ఈ సినిమా కోసం ఎన్టీఆర్ అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ మూవీ గురించి ఒక వైరల్ న్యూస్ టాలీవుడ్ సర్కిల్లో వినిపిస్తుంది. దేవర సినిమాలో ఎన్టీఆర్తో పాటు మరో స్టార్ హీరో కూడా నటిస్తున్నారట. ఇది మల్టీ స్టారర్ మూవీ అంటూ చెబుతున్నారు. ఇంతకీ ఎన్టీఆర్తో పాటు నటించే ఆ స్టార్ హీరో ఎవరో కాదు, rowdy boy Vijay Deverakonda. Devara part టూలో దేవర సోదరుడుగా సూరిగాడు పాత్రలో విజయ్ దేవర కనిపించనున్నాడట. దేవర పార్ట్ వన్లో వచ్చే ట్విస్టుతో సూరి తోటి ఎండ్ అవుతుంది అని అంటున్నారు. పార్ట్ టూ మొత్తం సూరి పాత్ర చాలా కీలకంగా ఉంటుందని చెబుతున్నారు. ఇక ఇది ఇలా ఉండగా జూనియర్ ఎన్టీఆర్కి పెద్ద ప్రమాదం ఏమీ లేదని చెప్పవచ్చు. ఎందుకంటే తన కార్కి లైట్గా గాయాలు అయినట్లు.